ఫ్రెండ్స్, నేనైతే స్ట్రైట్ లంగా కుచ్చు లంగా అయితే కట్ చేస్తున్నాను. కుచ్చు లంగాకి 2.5 మీటర్ అయితే కావాలి. కొంచెం కుచ్చులు పెట్టాలి కాబట్టి మన క్లాత్ ఎక్కువగానే తీసుకోవాలి. ఫస్ట్ వచ్చేసి ఈ నడుము కొలత, పొడవు చూసుకుంటే ఈ రెండు కొలతలు ఉంటే చాలు, మనము స్ట్రైట్ లంగా కుచ్చు లంగా అయితే కుట్టేయచ్చు. ఫస్ట్ స్టార్టింగ్ నడుము చూస్తున్నాను. ఇదిగో నడుము వచ్చేసి 17 పాయింట్లు ఉంది. నడుము 17, అసలు 17, పొడవు వచ్చేసి 32, 32. పొడవు వచ్చి 32 ఉంది కాబట్టి ఇటు ఇటు సరిపోతుందో లేదో మనం చూసుకోవాలి. ఇటు ఇటు సరిపోకపోతే మాత్రం ఇటు ఇటు కొలత చూసుకోవాలి. ఇటు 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 సరిపోకపోతే
డౌన్ చేసి
35 పాయింట్లు ఉంది. మనకు కావాల్సింది 32, మనకు కావాల్సింది 32 కాబట్టి 35 ఉంది. 35 ఉంటే ఒక హాఫ్ ఇంచ్ ఏమో ఖర్చులోకి, మిగతాదేమో పట్టి మడతేసుకోవడానికి సరిపోతుంది ఇది. అందుకని ఇటు ఇటు తీసుకుంటే సరిపోతుంది. వీళ్ళు ఫస్ట్ పన్నా అయితే చూసుకుందాము. పన్నా చూసుకోవాలి. ఈ పన్నా కంటే ఎక్కువ కావాలంటే ఎక్కువ పెట్టుకోవచ్చు, తక్కువ కావాలంటే తక్కువ పెట్టుకోవచ్చు. ఇదిగో పన్నా ఇంత ఉంది, మిగతాది అటుకి ఇటు ఖర్చులోకి సరిపోతుంది. ఇక్కడ నుంచి ఇక్కడ వరకు ఖర్చులో సరిపోతుంది. ఇంక ఇక్కడికి కట్ చేయాలి.
ఇక్కడికి స్ట్రైట్గా కట్ చేసుకుంటూ రావాలి. ఇప్పుడు నేను తీసుకున్నది ఇది స్ట్రైట్గా కుచ్చులు పోయడానికి అన్నమాట. నెక్స్ట్ నడుం పట్టీకి తీసుకోవాలి. నడుం పట్టి 17 పాయింట్లు ఉంది. కరెక్ట్గా 17.5 ఉంది. నడుంకి అటుకి ఇటుకి ఖర్చులోకి మడత పెట్టడానికి సరిపోతుంది. ఒక హాఫ్ పాయింట్ ఎక్స్ట్రా ఉంది కాబట్టి మనకు సరిపోతుంది. నడుం పట్టి వచ్చేసి 2 పాయింట్లు ఉంది. 2 పాయింట్లు ఉంది కాబట్టి 4 పాయింట్లు తీసుకోవాలి, 4 ఇంచెస్ తీసుకోవాలి. ఇంకొక హాఫ్ ఇంచ్ ఏమో ఖర్చులో పెట్టుకోవాలి. అందుకని 4.5 ఇంచెస్ తీస్తున్నాను. ఇక్కడ స్ట్రైట్గా మార్క్ పెట్టుకోవాలి. స్ట్రైట్గా కట్ చేసుకోవాలి.